ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. గీత బార్ సభ్యుల సమావేశంలో కూర్చుని వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తూ ఉంటుంది. గీత మాత్రం ఇలా చెప్తూ ఉంటుంది, నా తప్పేమీ లేదు, నేను కష్టపడి సంపాదించిన సాక్ష్యాధారాలన్నీ నా కళ్ల ముందే మాయమైపోయాయి. ఇక నేను ఏమీ చేయలేని పరిస్థితుల్లో అలా ఉండిపోవలసి వచ్చింది. అంతేకాని నేను తెలిసి కానీ తెలియకుండా కానీ ఎలాంటి తప్పు చేయలేదని ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటుంది. వాళ్ళు మాత్రం గీతను ఇలా ప్రశ్నిస్తూ ఉంటారు, నీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నప్పుడు అవి జడ్జి గారికి అందజేసే ముందు చెక్ చేసుకోవాలని తెలియదా? డైరెక్ట్ గా జడ్జి గారికి ఎలా ఇచ్చేస్తారు? అంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటారు మీరు? ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉంటూ అంత నిర్లక్ష్యంగా ఉండకూడదని మీకు తెలీదా? పైగా విద్యాసాగర్ గారు పద్మని తన కోడలుగా చేసుకున్నారు. ఆ అమ్మాయి కూడా నన్ను ఎవరూ బలవంతం పెట్టలేదని, నేను ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నానని చెప్పింది. నిజంగా పద్మని విరాజు పాడు చేయాలని చూసినప్పుడు పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకుంటాడు? ఇప్పుడు మేము ఎవరి మాటని నిజమని నమ్మాలి అని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక గీత అయితే ఒక ఆడపిల్లకి అన్యాయం జరగకూడదని పద్మ విషయంలో నేను సాక్ష్యాధారాలన్నీ సంపాదించాను. ఇంటి దగ్గర అన్ని చెక్ చేసుకున్నాను సార్, కానీ కోర్టుకు వచ్చిన తర్వాత అవి ఎలా మాయమయ్యాయో నాకు తెలియదు. మీకు నా మీద నమ్మకం కుదరకపోతే నా గురించి విచారించండి, కానీ నేను ఎంతో ఇష్టపడి చదివిన ఈ లాయర్ వృత్తిని మాత్రం నాకు దూరం చెయ్యొద్దు సార్ అని చాలా వేడుకుంటుంది. అఖిల్ మహారథులు కూడా అక్కడే ఉంటారు. ఇక అఖిల్కి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఇక అఖిల్ అయితే అక్కడి నుంచి బయటకు వచ్చి చెప్పమ్మా అని అంటూ ఉంటాడు. వాళ్ళ అమ్మ అయితే అఖిల్తో గీత గురించి మీ నాన్నగారితో మాట్లాడావా అని అడుగుతుంది. లేదమ్మా, నాన్నగారు బిజీగా ఉన్నారు అని అఖిల్ చెప్పడంతో ఇక తనైతే కోపంగా, ఏంటి ఇంతవరకు మాట్లాడలేదా అంటే నాతో నువ్వు అబద్ధం చెప్తున్నావా? గీత ఎలాగైనా తన లాయర్ వృత్తిని వదులుకోకూడదు, అలా నువ్వే చెయ్యాలి. మీ నాన్నగారితో ఎలాగైనా మాట్లాడి గీతను మళ్లీ కోర్టుకు వెళ్లేలా చెయ్యి, తను మళ్లీ లాయర్గా తన వృత్తిని కొనసాగించేలా చెయ్యాలి. అలా చెయ్యలేదు అంటే నేనిక నీతో మాట్లాడను, ఇక ఈ జన్మలో ఈ అమ్మ నీతో మాట్లాడదు అని కోపంగా చెప్తుంది. ఇక అఖిల్ అయితే అలా అనకమ్మా, నేను ఎలాగైనా నాన్నగారితో మాట్లాడి గీత విషయంలో సహాయం చేయమని అడుగుతానని చెప్తాడు. కమిటీ సభ్యులైతే గీతతో ఇలా అంటూ ఉంటారు, నువ్వు చెప్పాల్సిందంతా చెప్పావు, కానీ మేము నీ విషయంలో ఏ నిర్ణయానికి రాలేకపోతున్నాము. మేమంతా మాట్లాడుకుని ఒక పది నిమిషాల్లో ఏదో ఒక నిర్ణయం చెప్తాము అని అంటారు. ఇక ఆ సభ్యుల్లో ఒక ఇద్దరైతే మహారథి వైపు చూసి ఏం చేయమంటారు అన్నట్టుగా కన్ను ఎగరేస్తారు. ఇక మహారథి కూడా గీత కోర్టుకి రాకూడదు, అలా చెయ్యండి అని సైగ చేస్తాడు. ఇక వాళ్ళందరూ కాసేపు మాట్లాడుకున్న తర్వాత మహారథి వైపు చూసి, మహారథి గారు గీత విషయంలో ఏం చేస్తామో మీ అభిప్రాయం చెప్పండి అని అడుగుతారు. ఇక మహారథి అయితే తన అభిప్రాయాన్ని చెప్పబోతూ ఉంటే అఖిల్ ఫోన్ చేస్తాడు. నాన్న ఒకసారి అర్జెంటుగా బయటికి రావా అని చెప్పడంతో ఇక మహారథి అయితే ఒక్క నిమిషం అని బయటకు వస్తాడు.
అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసావెందుకు అని అఖిల్ని అడుగుతూ ఉంటాడు. ఇక అఖిల్ అయితే, నానా మీరు ఎలాగైనా నాకు ఒక సహాయం చేయాలి. గీతని మీరే ఎలాగైనా కోర్టులో మళ్లీ లాయర్గా వెళ్లేలాగా చెయ్యాలి. గీత శాశ్వతంగా సస్పెండ్ అయితే తను చాలా బాధపడుతుంది నాన్న, ఈ హెల్ప్ చేయండి అని అడుగుతాడు. ఇక మహారథి అయితే, ఏంటి అఖిల్ నువ్వేనా ఇలా మాట్లాడేది? నా గురించి తెలిసి కూడా నన్ను ఇలా చేయమని ఎలా అడుగుతున్నావు? నేను అన్యాయాన్ని సహించనని, న్యాయం వైపే ఉంటానని నీకు తెలుసు కదా. మరి గీత అన్ని తప్పులు చేసినప్పుడు తన వైపు నేను ఎలా ఉండగలను? తనే స్వయంగా తప్పు చేశానని ఒప్పుకుంటూ ఉంటే, కోర్టులో లాయర్లందరూ తను తప్పు చేసిందని నమ్ముతూ ఉంటే నేను వెళ్లి గీతకి సపోర్టుగా ఎలా ఉండగలను అని అంటాడు. అలా అనకు నాన్న, మీరే ఎలాగైనా గీతని తన వృత్తిలో కొనసాగేలాగా చెయ్యాలి అని అఖిల్ అంటూ ఉంటాడు. సరే అఖిల్, నీకోసం నా ప్రాణం ఏమన్నా ఇస్తాను, అలాంటిది ఈ చిన్న పని చెయ్యలేనా? అలాగే చేస్తాను అని అంటాడు. ఇక అఖిల్ అయితే thanks నానా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మహారథి మాత్రం మనసులో ఇలా అనుకుంటాడు, నీకు మాటిచ్చినంత మాత్రాన నేను అలా చేస్తానా ఏంటి? గీతని ఎలాగైనా కోర్టుకి వెళ్ళనీయకుండా చేస్తాను, శాశ్వతంగా తను ఇంట్లోనే ఉండేలా చేస్తాను అని అనుకుంటాడు. అంతలో మహారథి ఫోన్కి ఒక వీడియో వస్తుంది. ఆ వీడియో చూసి మహారథి భయపడిపోతాడు. ఆ వీడియోని మహారథి ఫోన్కి పంపించింది ఎవరో కాదు, జానకినే. ఇక జానకి మహారథికి ఫోన్ చేస్తుంది. ఏంటి మహారథి, వీడియో చూసి భయపడిపోతున్నావా? నాకు తెలుసు నువ్వు భయపడిపోతావని. ఆ వీడియో బయట పెట్టకుండా ఉండాలి అంటే నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి. అదేంటో తెలుసా? నువ్వే స్వయంగా గీతని కోర్టుకు వెళ్లేలా చెయ్యాలి. అలా చేయలేదనుకో ఆ వీడియో బయటకొస్తుంది. వీడియో బయటకొస్తే నీకు శిక్ష పడడం ఖాయం. శిక్ష పడి జైలుకెళ్తావా లేక గీతని కోర్టుకు పంపిస్తావా? చాయిస్ నీదే అని చెప్పి జానకి ఫోన్ కట్ చేస్తుంది. మహారథి ఇక లోపలికి వచ్చిన తర్వాత లాయర్లందరూ అడుగుతూ ఉంటారు, చెప్పండి మహారథి గారు, మీ అభిప్రాయం చెప్పండి అని అడగడంతో ఇక మహారథి అయితే, గీత చేసిన తప్పులకి శిక్ష పడడం న్యాయమే. దైవంగా భావించే కోర్టుని గీత మోసం చేసింది కాబట్టి గీతని సస్పెండ్ చేసి శాశ్వతంగా కోర్టుకు రానీయకుండా చెయ్యాలి. అలా చెప్పాలి అనుకున్నాను, కానీ తెలియకుండా చేసిన తప్పులుగా భావించి తన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని తనని మళ్లీ కోర్టుకు వచ్చేలా చెయ్యమని నేనే చెప్తున్నాను అని మహారథి అంటాడు. ఇక వాళ్ళైతే, అలాగైతే గీత మీద కంప్లైంట్ ఇచ్చింది మీరే కదా, ఈ ఫామ్ లో సంతకం పెట్టండి అని ఒక ఫామ్ లో అతని చేత సంతకం పెట్టించుకుంటారు. తర్వాత గీతకి రేపటి నుంచి కోర్టుకి రావడానికి అనుమతిస్తూ ఆర్డర్ కాపీని గీత చేతికిస్తారు. ఇక గీత సంతోషంగా ఆ ఆర్డర్ కాపీ అందుకుని బయటికి పరుగుతీస్తుంది. బయట వాళ్ళ నాన్న గీత కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక తను సంతోషంగా వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి నేనే గెలిచాను నాన్న అని వాళ్ళ నాన్నని పట్టుకుని సంతోషపడిపోతూ ఉంటుంది. గీత వాళ్ళ నాన్న కూడా సంతోషపడిపోతూ, నాకు తెలుసమ్మా ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుందని. అయినా ఆ మహారథి నిన్ను కోర్టుకు రానీకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు కదా, ఇది ఎలా సాధ్యపడింది అని అడుగుతూ ఉంటాడు. కోర్టులో జరిగిన విషయమంతా గీత వాళ్ళ నాన్నకి చెప్తుంది. అఖిల్ కూడా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, చాలా thanks నాన్న, నా మాట విని గీతకి మళ్ళీ జాబ్ వచ్చేలాగా చేశారు, చాలా thanks నాన్న అని అంటాడు. ఇక మహారథి అయితే నీకోసం నేను ఏమైనా చేస్తాను నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. మనసులో మాత్రం ఇలా అనుకుంటూ ఉంటాడు, గీత గెలిచానని సంబరపడిపోకు, ఇల్లు అలగగానే పండగ అయిపోదు. నువ్వు కోర్టులో అడుగు పెట్టగానే నువ్వు వేసే ఎత్తులకి పై ఎత్తులు వేసి ఈసారి కోర్టు నుంచి శాశ్వతంగా ఇంటికి వెళ్లేలాగా చేస్తాను, చూస్తూ ఉండు అని అనుకుంటాడు. గీత మళ్ళీ తిరిగి తన లాయర్ వృత్తిలో కొనసాగుతుంది అని తెలిసి జాగృతి సంతోషపడుతుంది. ఇక గీత అఖిల్ల రాక కోసం జాగృతితో పాటు ఇంట్లో వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక గీత వాళ్ళ అక్క అయితే మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేదో సాధించినట్లు దీనికోసం ఇంట్లో వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు అని అనుకుంటూ ఇక జాగృతితో ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య గారు తను ఎప్పుడో వస్తుందని అప్పటి వరకు మనం ఇక్కడ తన కోసం ఎదురు చూడడం ఎందుకు? ఇంటి దాకా వచ్చింది లోపలికి రాలేదా, దానికోసం మనమంతా ఇక్కడ ఎందుకు ఎదురు చూడడము అని అంటుంది. ఇక జాగృతి అయితే కోపంగా, ఎదురు చూడాలి, ఎందుకంటే గీత నా కోడలు, నీలాగా మోసం చేసి ఈ ఇంటికి కోడలుగా రాలేదు. తను ఈ ఇంటి కోసం చాలా శ్రమ పడింది, ఈ ఇంటి బాగు కోసం ఎన్నో కష్టాలు పడింది. అలాంటి గీత కోసం ఎదురు చూడడంలో తప్పేమీ లేదు అని తిడుతుంది. సుచిత్ర కూడా గీత వాళ్ళక్క మయూకను చూసి ఇలా అంటుంది, ఇంట్లో ఏ పని చేయకుండా పెత్తనం మాత్రం చలాయించాలని చూస్తూ ఉంటుంది, ఏదో ఒకటి అనకుండా ఉండలేవా అని అంటుంది. ఇక సుచిత్ర భర్త అయితే ఇలా అంటాడు, దీన్నే నోటి దూల అంటారు, ఏదో ఒకటని అందరి దగ్గర తిట్లు తినడం మయూకకు అలవాటే కదా అని అంటాడు. అంతలో గీత అఖిల్లు రావడంతో ఇక జాగృతి అయితే గీతకి దిష్టి తీస్తూ ఉంటుంది. సుచిత్ర ఇలా అంటూ ఉంటుంది, వదినా గీతకే దిష్టి తీస్తున్నావేంటి, అఖిల్ లేందే గీత లేదు కదా, అఖిల్కి కూడా తీయి అని చెప్తూ ఉంటుంది. అఖిల్ వాళ్ళ నానమ్మ అయితే, అవును జాగృతి, ఇద్దరికి కలిపి దిష్టి తీయి, వాళ్ళిద్దరినీ పక్కపక్కనే నిల్చోబెట్టి ఇద్దరికి దిష్టి తీయి అని అంటుంది. జాగృతి వాళ్ళిద్దరికీ దిష్టి తీసిన తర్వాత లోపలికొస్తారు. ఇక గీత అయితే జాగృతి కాళ్ల కింద దండం పెట్టి నన్ను ఆశీర్వదించండి అత్తయ్య గారు అని అంటుంది. జాగృతి అఖిల్ వైపు చూసి, నా మాట విని గీత విషయంలో నువ్వు జోక్యం చేసుకుని తనకి హెల్ప్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటుంది. అఖిల్ అయితే వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటాడు, నేను చేసింది ఏమీ లేదమ్మా, నేను నాన్నగారికి హెల్ప్ చేయమని అడిగానంతే, నిజం చెప్పాలంటే నాన్నగారు చెప్పడం వల్లే గీత మళ్ళీ తన ఉద్యోగంలో చేరిందమ్మా అని చెప్తూ ఉంటాడు. ఇక గీత కూడా, అవునత్తయ్య గారు, మామయ్య గారి వల్లే నేను మళ్ళీ కోర్టులో లాయరుగా అడుగు పెట్టబోతున్నాను. మామయ్య గారు పెద్ద మనసుతో నా గురించి మంచిగా చెప్పారు అని అంటూ ఉంటుంది. కానీ మనసులో మాత్రం ఇలా అనుకుంటుంది, మా జానకి అత్తయ్యకి భయపడే కోర్టులో మీరు అలా చెప్పారని నాకు తెలుసు మహారథి గారు, ఇది చాలు నాకు. కోర్టులో లాయరుగా అడుగుపెట్టి నువ్వు చేసిన పాపాలకి శిక్ష పడేలా చేస్తాను అని అనుకుంటుంది. అంతలో అక్కడికొచ్చిన మహారథి గీత చెప్పిన మాటలు విని ఇలా అనుకుంటాడు, ఇల్లు అలకగానే పండగైపోదు, నువ్వు కోర్టుకు వచ్చినంత మాత్రాన గెలిచినట్టు కాదు, నువ్వు ఎక్కడో ఒక చోట నాకు దొరక్కపోవు, అప్పుడు నిన్ను మళ్ళీ కోర్టులో దోషిగా నిలబెట్టి శాశ్వతంగా ఇంటికి పంపిస్తాను అని అనుకుంటూ ఉంటాడు.